అనకాపల్లి సత్యనారాయణపురం పంచాయతీ మూలపేట గ్రామానికి చెందిన పూడి లీలా కృష్ణవేణి మహిళ 18వ తారీఖు అనగా ఆదివారం మహాత్మా గాంధీ పని ఉపాధి హామీ పథకంలోని పనిచేస్తూ ఉండగా ఎడమకాలికి పాము కాటు వేసింది. అదే రోజు ఆదివారం ఆవిడ ప్రభుత్వ ఎన్టీఆర్ హాస్పిటల్కు వైద్యం కొరకు వెళ్ళడం జరిగింది. ఆవిడ సుమారుగా 3 రోజులు హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంది. ఆ రోజు ఈ రోజు అనగా 20వ తారీఖున డిశ్చార్జ్ చేసి వాళ్ళ గ్రామం మూలపేటకు తీసుకురావడం జరిగింది. ఆవిడకి కొంచెం అనారోగ్యంతో బాధపడుతుంది. దీనిపై కనీసం వీఆర్పీ కానీ వీఆర్పీ పై అధికారులు కానీ గ్రామ సెక్రటరీ కానీ ఎటువంటి స్పందన లేదు. కనీసం హాస్పిటల్ కూడా రాకుండా ఆవిడకి ఎలా ఉన్నదని అడగకుండా పట్టించుకోకుండా ఉండటం చాలా బాధాకరమైన విషయమని పూడి లీలా కృష్ణవేణి బాధపడుతూ చెప్పడం జరిగింది.
సత్యనారాయణపురం పంచాయతీలో మీకు ఉపాధి హామీ పథకం కింద మీరు పనికి వెళ్తే మీకు పాము అక్కడ కాటేసినట్టు సమాచారం వచ్చింది.
ఉపాధి హామీ పథకం.
దానిపై ఏ అధికారులు మీతో స్పందించలేనట్టు సమాచారం వచ్చింది. అసలు ఏం జరిగింది? ఎప్పుడు మీరు పనికి వెళ్ళారు? ఏ టైం జరిగింది? ఇప్పుడు వరకు మీకు ఏ అధికారులన్నా మీకు మీ మీద రెస్పాండ్ అయ్యారా? మీకు ఎలా ఉన్నదని చెప్పి ఎవరన్నా పరామర్శించడానికి వచ్చారా? విఆర్పి గారు కానీ ఆవిడ పై అధికారులు కానీ ఎవరన్నా వచ్చారా రాలేదా?
లేదండి, ఎవరు రాలేదు.
అసలు ఏం జరిగిందండి? ఎప్పుడు మీకు ఈ పాము కాటేసిందండి?
ఆదివారం ఉదయం 8ంటికి పనికని వెళ్ళాను, ఉపాధి హామీ పథకం పనికి. అక్కడ పని చేస్తుండగా నడుస్తుంటే అది గట్టిగా కాటు వేసింది. అది 8 గంటలకి.
ఎన్ని గంటలకి అండి? ఎన్ని గంటలకి? 8 గంటల సమయంలో మీకు పాము అన్నది కాటేసింది.
కాటు.
ఒక 18వ తారీఖు ఆదివారం.
ఆదివారం ఉదయం.
మీకు కాటేసినట్టు అక్కడ ఉన్న విఆర్పి గారికి తెలుసండి సమాచారం?
అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసండి కుట్టినట్టుగా, కానీ అది మరి వాళ్ళకి తెలిసిందో లేదని వరకు ఎవరు సమాచారం అడగడానికి కానీ కనీసం పట్టించుకోలేదు. ఏం
మీరు అక్కడి నుంచి మీరు మరి మీకు పాము కాటేసిందని తెలిసిన తర్వాత మీరు ఎలాగొచ్చారండి? మిమ్మల్ని ఎవరన్నా అక్కడ మీకు తీసుకొచ్చారా లేకపోతే మీరే వచ్చారా?
నేనే వచ్చాను.
మీరే ఇంటికి వచ్చారు.
నేనే ఉదయం 9ంటికి జాయిన్ అయ్యాను.
హాస్పిటల్ ఎప్పుడు జాయిన్ అయ్యారండి? ఏ హాస్పిటల్ జాయిన్ అయ్యారు?
ఎన్టీఆర్.
అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో మీరు జాయిన్ అయ్యారు.
మా వారు తీసుకెళ్ళారు వచ్చి.
మీ ఆయన
ఉపాధి హామీ పథకంలో ఉన్న పై అధికారులు ఎవరైనా స్పందించి నాకే కాకుండా ఎవరికైనా జరిగినా కూడా వాళ్ళకి పట్టించుకోవాలి, అందరినీ పట్టించుకోవాలని పై అధికారులకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా పేరు పూడి లీలాకృష్ణ. ఇదనే కాదు, ఏ విషయంలో అయినా రెస్పాన్స్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. సత్యనారాయణపురం పంచాయతీ, మూలపేట, అనకాపల్లి.